శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు. ప్రార్థన. మహోన్నత స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు ఇద్దరు వ్యక్తులు ఒక గృహాన్ని నిర్మించుకుంటున్నారు. బుద్ధిమంతుడైతే తన ఇల్లును బండ మీద కట్టుకున్నాడు. ఆ బండ మీద కట్టబడిన ఇల్లు వాన వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు అది కూలిపోలేదు, నిలబడింది. బుద్ధిహీనుడు మత్తయి సువార్త ఏడు ఇరవై ఆరులో మరియు ఈ ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలియుండును. వాన కురుచును, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాన్ని పాటు గొప్పదని చెప్పెను. ప్రియమైన దేవుని కుమారుడా, బుద్ధిహీనుడు కూడా ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఇసుక మీద కట్టాడు కాబట్టి వరదలు వచ్చినప్పుడు అది కొట్టుకుని పోయింది. నిజరక్షకుడైన యేసు క్రీస్తు అనే బండపైన మన ఆత్మీయ గృహాన్ని కట్టుకున్నప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా, తుఫాను లాంటి అలలు రేగి మన జీవితం పైన కొట్టబడినప్పుడు బండపైన మన ఆత్మీయ గృహాన్ని కట్టుకుంటున్నాం కాబట్టి అది పడిపోకుండా స్థిరంగా నిలబడగలదు. క్రీస్తు అనే బండపై మనం మన ఆత్మీయ గృహాన్ని కట్టుకొని దేవునికి మహిమకరంగా నివసించాలి. బండపైన కట్టని ఇల్లు నిలబడినట్లుగా, అనగా క్రీస్తు అనే రక్షకుడిని కలిగి నివసించలేని గృహం అది నిలబడదు. కాబట్టి నీ నా జీవితంలో రక్షకుడైన యేసుని కలిగి క్రీస్తు అనే బండపైన మన గృహాన్ని నిర్మించుకొని ఆత్మీయ జీవితంలో దేవుని దీవెనలు పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.